ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
భార్యని స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అంజనప్పను. మరి మట్టిలో మాణిక్య లాంటి కళాకారుల్ని మీ ముందుకు తీసుకొస్తూ వారి యొక్క ప్రతిభను, పాఠవాలని మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తూ రాష్ట్రమంతా తిరుగుతున్నటువంటి నన్ను, నా ఛానల్ని మీరు ఆదరించాలని ఆశిస్తూ ఈరోజు మన మరొక మట్టిలో మాణిక్యం లాంటి కళాకారులు మన ముందున్నారు, రెడ్డి శ్రీరామమూర్తి గారు.
శ్రీరామ్.
మరి వారితో ఈ కళాభిషేకాన్ని మీకు అందించబోతున్నాం. మరి మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించాలని, ఇట్లాంటి కళాకారులను ప్రోత్సహించాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
మరి మీ గురించి మన ప్రేక్షకులకి మీ పేరు, ఊరు, మీ స్వీయ పరిచయాన్ని తెలియజేయండి సార్.
నా పేరు రెడ్డి శ్రీరామూర్తి అండి. మా నాన్నగారి పేరు నారాయణమూర్తి.
ఓకే.
వసాద గ్రామంలో నేను ఉంటాను, గంట్యాడ మండలం, విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా, మధుపాడ.
అసలు మాది మధుపాడ అండి. అది కూడా గంట్యాడ మండలం.
మరి ఈ కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతము ఉపాస్మయే.
చాలా సంతోషం సార్. చక్కని ప్రార్థనా గీతంతో మన ఈ కళాభిషేకాన్ని ప్రారంభించినారు. మరి మీ గురువులు ఎవరు?
మా గురువులు కాలి బసవరాజు గారండి.
బసవరాజు గారు. మీ ఊరేనా?
మా ఊరు కాదు, ధర్మవరం,
ధర్మవరం. ఓకే, ఇక్కడ విజయనగరం జిల్లాలో ధర్మవరం.
విజయనగరం జిల్లా ధర్మవరం.
ఓకే. మరి మన ప్రేక్షకుల కోసం ఒక పద్యాన్నో పాటను పాడండి.
భార్యని స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము కష్టపరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యని స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుండు. ఆ
చాలా సంతోషం సార్. మరి బిల్వమంగుని పాత్రలో నుంచి ఆహా భార్య యొక్క
బిల్వమంగ పాత్రలో భార్యని.
గొప్పతనం గురించి. మరి మీరు కేవలం హార్మోనిస్టేనా లేదంటే నటుడుగా కూడా?
నేను harmonist, నటుడు కాదండి, ఓన్లీ హార్మోనియం.
ఆహా, ఎన్నేళ్ళ అనుభవం సార్?
ఇంచుమించు 25 సంవత్సరాల్లో అనుభవం
25 సంవత్సరాల అనుభవం ఒక హార్మోనిస్టుగా.
harmonist.
ఎవరెవరికి మీరు సంగీతం అందించినారు?
బందర్ ప్రభాకర్ రావు గారని నేను ఒక 6 సంవత్సరాలు వాయించాను. తర్వాత గోపాలం గారికి కూడా వాయించాం, ఎడ్ల గోపాలం గారికి కూడా వాయించాం, తర్వాత హేమవ నాయుడు గారికి కూడా వాయించాం.
ఏ గోపాలం గారికి? ఆహా, వై గోపాలం.
చిన్న చిన్న యాక్టర్ల విషయంలో ఉంటే వాయించాం.
మరి ఇప్పుడు కూడా ఈ రంగస్థలంలో?
రంగస్థానంలో దీని మీద మా ప్రొఫెషన్ కూడా ఇదే,
అవునా సార్? దీనిపైన ఆధారపడి ఉన్నారు.
దీని మీద ఆధారం.
చాలా సంతోషం. మరి ఈ 25 సంవత్సరాల ప్రస్థానంలో మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాలు
సినిమాలో ఎటు లేవులేండి.
మీకు ఎలాంటి గుర్తింపు వచ్చిందంటారు? ఎలాంటి గుర్తింపు వచ్చిందంటారు?
స్పందన మాత్రం బాగానే ఉందండి, మంచి నేమ్ ఉందండి. శ్రీరామూర్తి గారు మధు, అదే పెంట శ్రీరామపురం శ్రీరామూర్తి అంటే బాగా అడ్వర్టైజ్మెంట్ అండి.
సరే సార్. మరి మా ప్రేక్షకుల కోసం ఏదైనా ఓ పాటను వాయించండి. పాడినా పర్లేదు.
పర్వాలేదు.
చాలా సంతోషం సార్. ఏ రాగం సార్ ఇది?
రాగాలంటే చెప్తా అన్ని దీంట్లో ఉంటాయి మెలోడీస్, అన్ని అనుస్వరాలతో వస్తుంటాయి.
ఓకే ఓకే, సరే చాలా. మరి మీకు ఈ కళారంగంలో వారసులు ఉన్నారా? ఎవరినైనా తయారు చేసినారా?
వారసులు అవసరం లేదు, లేదు నేనే అయితే.
అవునా, ఓకే సార్. మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ఒక చిరు సన్మాన పత్రిక.
Sir thank you sir.
మరి.
హరిపాదోద్భవనంబున ఆ జలమునందా ప్రహవరుం చేసిన దిక్పంకంబుల డంగు నీ కలుతు ఆఘోషించద చూడా బంధుర గంధ కలగంధ వాహరి తరే తుంగోర్మి జాలే తరే తర సంగత్తమ జాయమాన తతరోతః క్రాంత కోసాతడిల్ ఆ ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. ఏ రాగం సార్ ఇది?
రాగాలంటే చెప్తా అన్ని దీంట్లో ఉంటాయి మెలోడీస్, అన్ని అనుస్వరాలతో వస్తుంటాయి.
ఓకే ఓకే, సరే చాలా. మరి మీకు ఈ కళారంగంలో వారసులు ఉన్నారా? ఎవరినైనా తయారు చేసినారా?
వారసులు అవసరం లేదు, లేదు నేనే అయితే.
అవునా, ఓకే సార్. మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ఒక చిరు సన్మాన పత్రిక.
Sir thank you sir.
మరి.
హరిపాదోద్భవనంబున ఆ జలమునందా ప్రహవరుం చేసిన దిక్పంకంబుల డంగు నీ కలుతు ఆఘోషించద చూడా బంధుర గంధ కలగంధ వాహరి తరే తుంగోర్మి జాలే తరే తర సంగత్తమ జాయమాన తతరోతః క్రాంత కోసాతడిల్ ఆ ఆ ఆ ఆ ఆ
చాలా
జటా విటంకుని విన్నగా కనకాంభోయప మిథ్యయోహన ప్రభాకాంతాగల శాంతమయీ. దేవి, కష్టములెట్లునో పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించుదము. చూడు ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవ కరాసి వారణాసి స్వర్ణదీతట సంవకాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
మరి భవిష్యత్తులో కూడా మీరు ఈ కళామ తల్లి ఒడిలో ఇంకా ఎంతో సేవ చేయాలని, కళాకారుల కోసం పనిచేయాలని, ఆ కళామ తల్లి మిమ్మల్ని ఆశీర్వదించాలని, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఇంతటితో ఈ శతాబ్ది కళాభిషేకాన్ని ముగిస్తున్నాం సార్.
ఈ తెలుగు ఛానల్, ఈ తెలుగు ఛానల్ మా ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారం.
అవును సార్, ధన్యవాదాలు సార్.